కృష్ణానగర్ లో సింగిల్ రూమ్ లో పది మందితో పంది కుక్కల పడుకుంటాం ఇక్కడేంటి రష్యూ ఇంత డబ్బు పిచ్చి చూడకూడదండి డబ్బు పిచ్చి కాదా దాకముఖం యదవ అవసరం మీ ప్రాబ్లం నాకు అర్థమైందండి మా ఫ్రెండ్ ఒక ఇక్కడ హోమ్ స్టే రన్ చేస్తున్నాడు నేను అక్కడే ఉంటున్నాను మీకు అబ్జెక్షన్ లేకపోతే మీరు కూడా అక్కడే ఉండొచ్చు రూమ్ ఎంత చార్జ్ చేస్తారు బాబు వెరీ రిజనబుల్ మ్యామ్ ఇది బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ టూ హండ్రెడ్ హీరోస్ మాకంత బడ్జెట్ లేదమ్మా పైగా నాన్నగారి కీమో సంగతి నీకు తెలుసు కదా తెలుసండి అండి నేనేదో చేస్తాను నువ్వు చేస్తానన్నా అంటే చేసేస్తావు నేను చూస్తేనే అర్థమవుతుంది మా నాన్నగారు ఒకసారి గొప్ప మాట చెప్పారండి

కిచెన్ సెడిషన్ అయిపోయినట్టు ఏంటా సౌండ్ ఎవరి ఏ ఎవరు లేరండి ఎవరు లేకపోవడం ఏంటి అంత సౌండ్ వస్తుండే చూస్తాను యాంటీ సోషల్ ఎలిమెంటా మోసం చేసినాడు ఎవడైనా నా దృష్టిలో యాంటీ సోషల్ ఎలిమెంట్ ఇంతకీ వీడు చేసిన మోసం ఏంటి బాబు పాత బ్యాటరీ కొత్త స్టిక్కర్ వేసి ఇచ్చేశాడు నేను ఏదైనా భరిస్తాను కానీ మోసాన్ని భరించలేను సమీర ఏదో బ్యాటరీ తిప్పి కొడితే పదివేలు ఉంటుంది ఇక్కడ యాభై ఏసి లక్షలు తీసేవాళ్ళు ఉన్నారు పజి వీళ్ళ పైకి తీసుకెళ్ళు సంగతి నేను చూసుకుంటాను మేడం పాప నాడు పాప నాడు పోతా మేడం మేడం అది ఏం పాయింట్ కదండి ఆవిడ చేసుకోవద్దు కంగారు పడతా నువ్వు ఇవింటి ఇలా కుట్టేశారు బిగ్బాస్ హౌస్ లైఫ్ సెటప్ ఏంటి ఇప్పుడు అన్నీ చంపేస్తాడా ఏంటి అప్పుడే ఆ రిలీజ్ ఎవరు కూర్చుని వదిలేస్తాడండి రియలైజ్ అవ్వకపోతే ఆ రాచర్ కి రిలీజ్ అవ్వకపోవడం లాంటివి ఉండవండి మేడం అతన్ని చూస్తుంటే శంకర్ సినిమాలో హీరోని చూసి చెడిపోయిన ఊర్లో ఉన్నాడు మీరేవో రాజమౌళి సినిమాలో విలన్ లా కోరాల మీద కోరాలు చేసుకుంటూ పోతున్నారు ఆ బేస్మెంట్ ట్రిప్ మీకు కూడా ఉంటుందేమో చూసుకోండి మిలాన్ లో అపరిచితుల్లా తిరుగుతున్నాడు అయినా ఇంత చిన్న మోసానికి అంత పెద్ద పనిష్మెంట్ సైజ్ చిన్నదైన పెద్దదైన చీటింగ్ అదో పాపం ఇండియా అప్పుల్లో రెండో స్థానంలో ఉండడానికి కారణం తప్పుల్లో ఐదో స్థానంలో ఉంటానికి కారణం నేను ఇక్కడ ఉండడానికి కారణం మోసమే ఏంటది మా నాన్న ఒక మోసం చేసి రెండు లక్షలు దొబ్బేసి టెలి వచ్చేసాడు వాడిని వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాను రెండు లక్షల కోసం ఇంత దూరం వచ్చారా చెప్పాను కదా మోసం చేసి నువ్వు అంతం చేయడానికి ఎంత డిస్టెన్స్ అయినా వెళ్తాను నేను లోపలికి వెళ్తాను వెళ్ళండి వచ్చినట్లేదు భీమర రాజుల పెళ్లికి వచ్చినట్టుంది ఆ ఫోర్కెట్ తోపుల చేతులు వాడు అప్పాజీ అమ్మాయి చూడరా ఎంత అందంగా తింటుందో అందంగా తింటున్నట్లేదు అయిపోద్దేమో తింటున్నట్టుంది ఏం లేదురా అమ్మాయి కనెక్ట్ అయ్యాను టైం ఫ్రేమ్ తక్కువ ఐదు రోజులే ఉంది గట్టిగా ట్రై చేస్తే పని అయిపోద్ది ఈ ఖర్చు అంతా నా అకౌంట్ లో వేసుకుంటున్నాను బొక్క నాకు ఎందుకో పని అయిపోద్ది పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది మరి ఫుడ్ ఎలా ఉందండి చాలా బాగుందండి కాకపోతే చికెన్ లోనే కొంచెం బోన్స్ ఎక్కువగా ఉన్నాయి సారీ అండి నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు మర్చిపోయింది రవీంద్రెడ్డి నా బాగా క్లోజ్ అడవుడు రవీందర్ రెడ్డి తెలీదా ఆల్ ఇండియా బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నా చెడ్డీ దోస్తు వాడికి నేను ఎంత చెప్తే అంత వాడు బాలయ్యకి ఎంత చెప్తే అంత బస్ తారకుల బాలయ్య అని చెప్తే అంత ఇప్పుడు నాకెందుకు మీ నాన్నగారు క్యాన్సర్ కదా ఓహో ఓహో అంటారేంటండి అని ఎలా క్యాన్సర్ కదా ఓ కరెక్ట్ ఇప్పుడే రెడ్డితో మాట్లాడాను నాన్నగారిని అక్కడ తీసుకెళ్తే కీమో ఫ్రీగా చేస్తారు మీరు కీమో గురించి టెన్షన్ పడకండి కొంచెం కీమా ట్రై చేయని చెప్తాను రేపు మార్నింగ్ షాపింగ్ కి వెళ్ళాలి నేను ఇంకా వెళ్ళి పడుకుంటాను గుడ్ నైట్ గుడ్ నైట్ రేసాయి తొందర పడతా రేసాయి మళ్ళీ కొత్తడవుడు వస్తానే ఉంటారు ఆడనేందుకు అలా కొట్టాడు నిన్న చికెన్ లో బోన్స్ ఎక్కువ అన్నారు కదా రాత్రి వేసుకొచ్చాడు అప్పటి నుంచి కొడుతూనే ఉన్నాడు ఇతను ఇక్కడ ఉన్నాడు కాబట్టి సరిపోయింది అదే ఇండియాలో ఉంటే గంటకు మర్డర్ చేసేవాడు ఇదంతా చాలా కష్టం అప్పాజీ నా చీటింగ్ కంపెనీ కాబన్ చీటింగ్ డేంజర్స్ బేసిస్ వాళ్ళంటి చికెన్ అమ్మటం వల్ల మీ నాన్న క్యాన్సర్ వచ్చేది కి మా నాన్న గారి క్యాన్సర్ కి సంబంధం ఏంటి సంబంధం ఏంట తింటే డైజెషన్ దాని వల్ల ఫంగస్ అవుతే అది వైరస్ దాని వల్ల డ్యామేజ్ అవుతుంది క్యాన్సర్ ఇప్పుడు చెప్పు మీ నాన్న క్యాన్సర్ కి సంబంధం ఎందుకంటే మా నాన్న వెజిటేరియన్ ఆయన ఎప్పుడు చికెన్ తినలేదు యాక్చువల్ గా రాకూడదే మరి ఎందుకు వచ్చిందో అందుకే షాపింగ్ కి వెళ్దాం పద అబ్బా నైన్టీ పర్సెంట్ షాపింగ్ అయిపోయిందిరా ఫైవ్ పర్సెంట్ కూడా ఖర్చు అవ్వలేదండి ఈ లెక్కను చూస్తే మన ప్రాఫిట్ ఫిఫ్టీ కి తగ్గదు మనకంటావేంట్రా ముందు పని నేర్చుకో కష్టే ఫలి అంటే తెలుసా ఎందుకు తెలియదండి మేము కష్టపడితే మీరు మింగేస్తారు ఎప్పుడు ఎత వేడిపే ఆ సర్లేండి ఆ అప్రజిత్తుడు చిన్న చిన్న మోసాలకే చల్లరగిపోతున్నాడు మీరు చేసే బారి స్కామ్ గురించి తెలిస్తే బేస్మెంట్ తో కూడా సరిపెట్టాడేమో నువ్వు అన్నది కరెక్టే రా అర్జెంట్ గా నుంచి దుకాణం సర్దే ఏంటండి నీకు అంత ఫాస్ట్ లేడీ షాపింగ్ అంటే చాలా టైం పడుతుంది అనుకున్నాను అప్పుడు వేస్తారు ఇక్కడ ప్రయారిటీస్ వేరు ఫోన్ మర్చిపోయింది డాడీ లిఫ్ట్ చేయకపోతే టెన్షన్ పడతారేమో హలో ఎవరైనా నువ్వు మా పాప ఎక్కడా నేను క్యాబ్ డ్రైవర్ సార్ మేడం ఫోన్ మర్చిపోయారు మీరేం టెన్షన్ పడకండి సార్ నేను బాలయ్య బాబు లైన్ లో పెట్టేశాను బాలయ్య బాబా దేనికి మీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం సార్ క్యాన్సరా అవును సార్ ఈ విషయం నా కూతురు చెప్పిందా నా కూతురికి డబ్బు పిచ్చి దానికోసం ఎన్ని అబద్దాలైనా ఆడుతుంది దాన్ని నమ్మేదో నీకేముందో నాకు తెలియదు కానీ అది మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది జాగ్రత్త ఫైవ్ హీరోస్ ఉంది ఫిఫ్టీ చేసేద్దామా ఫైవ్ హండ్రెడ్ ఇంతకి ట్రావెల్ గోపి సంగతేంటి ఏముంటుంది ఏముంది అంటారేంటండి కాటాడేటి క్యాబ్ అకామడేషన్ నిపించాడు మీ కమర్షియల్ కళ్ళకి కనిపించిందో లేదో గానీ అతనికి మీది ఇంట్రెస్ట్ ఉంది నీలాంటి దేడి మా గాడే క్యాచ్ చేసినప్పుడు నేను క్యాచ్ చేయలేనంట్రా దాన్నే నేను క్యాష్ చేసుకుంటున్నాను అర్థమైందా ఏమో నాకైతే మీ కప్పులు చూడడానికి బాగుంటుంది అనిపిస్తుంది అంతే ఇలాంటివన్నీ పెళ్లి చేసుకుంటే హోటల్లో కప్పులు కడుక్కోవాలి ట్రూ మ్యామ్ అరే ఎవడో రెండు లక్షలు ఎగ్గొట్టాడని పది లక్షలు ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వచ్చాడంటే లెస్ వాడికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు అస్సలు ఒక విషయం లేదు లేదు సర్వైవల్ స్కిల్స్ లేవు లేవు ఇలాంటివన్నీ చేసుకుంటే మరికొండలో మరీ చెట్టు కింద ఇడ్లీ బండి పెట్టుకోసా మూడు మీద రెండొందలకి మూడొందలకి వేసుకొచ్చి సున్నాలు కలిపిస్తారు అంటే సున్నాకి వ్యాల్యూ లేదు కదా సున్నాకు లేదో కానీ మీరు చేసే మోసారి కొంత వాల్యూ ఇలాంటి వాళ్ళే సినిమా పెట్టెలు పెరిగిపోతున్నాయి ప్రొడ్యూసర్ల భారం డిస్ట్రిబ్యూటర్ల మీద వాళ్ళే ఎగ్జిబ్యూటర్ల మీద వాళ్ళే జనాల మీద వేసేస్తున్నారు జనం ఆ దెబ్బకి తట్టుకోలేక ఓటీటీలు షిఫ్ట్ అయిపోతున్నారు ఈ దెబ్బకి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ సినిమాలు తీయాలంటే బెదిరిపోతున్నారు ఈ తరం పోగురు బాబురా గారు ఎక్కడ అట్లూరు పూర్ణ చంద్ర గారు ఎక్కడ ఫిలిం నగర్ లో ఉన్నారు ఉన్నారా సినిమాలు తీస్తున్నారా అని చెప్పు నాకు ప్రొడ్యూసర్ అంటే తండ్రి లాంటి అలాంటి క్యాన్సర్ లా చివరికి కన్న తండ్రి కూడా క్యాన్సర్ చెప్పి నన్నే మోసం చేస్తాను రాజకీయ అనండి మేస్మెంట్ రేపటి రాకొచ్చాను మోసం అని రెచ్చిపోతున్నావు నువ్వు చేస్తున్నది మోసం కదా నన్ను ఇంప్రెస్ చేసి పడేయడానికి క్యాబ్లో కన్సెషన్ ఇచ్చావు అది మోసం కదా నెలకి యాభై వేలు సంపాదించలేవు ట్రిప్ కి యాభై లక్షలు సంపాదించి నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదావని ఏదో ప్లాన్ అసలు సినిమాలు మెగా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు ఎలా అవుతాయో తెలుసా అంటే రైటర్స్ డైరెక్టర్స్ సు ప్రొడ్యూసర్ కాదు నేను హీరో హీరోయిన్స్ కి గ్లామరస్ గా కాస్ట్యూమ్స్ డిజైన్ చేయడం వల్ల మాసెస్ అట్రాక్ట్ అయి థియేటర్ కు వస్తున్నారు ఏంటి పేమెంట్ ఏంటి పేమెంట్ మా ఇద్దరి మీద రేపు అటెంప్ట్ చేసి జ్యువెలరీ దొబ్బేసావని నీ మీద కేసు పెడతా పోలీసులు కుక్క ఫోన్ చేసి నువ్వు బేస్మెంట్ లో చేస్తున్న హరాస్మెంట్ గురించి చెప్తే నేను లోపలేసి మక్కలు ఎరగదీస్తారు లోకల్ పోలీసు వాళ్ళ దెబ్బకి గుడ్లు తేలేసి క్యాబ్ తోలుకోవడానికి కూడా పనికి రాకుండా పుట్టుకి లాటరీ కొడతాం కొడతావు మొత్తం ప్యాక్ చేసేయండి మ్యామ్ మీరు అక్కడే ఉండండి సరి చేసుకుని వచ్చేస్తాం చూడు కొట్టారో తీసుకున్నాం రేపు మాకు టైం వస్తుంది మేము కొడతాం తక్కువ వస్తుంది టైం రాదు మేడం కొంచెం డల్లైనట్టున్నా గోపి డల్లని కాదురా తన కాన్ఫిడెన్స్ కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది లిటిల్ గిడ్డినెస్ అది జీజికల్ ముందే చెప్పానా చెప్పావు ఆ పింకి యాక్సెసరీస్ అవి మాక్సిమం తక్కువలోనే తీసుకో అర్థమైందా